దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు మంచి శుక్రవారం రోజున ఆయన శిలువ మీద మరణించారు. ఆయన ఆత్మను ఆయన దేవుని చేతికి అప్పగించారు. ఆయన మరణించిన తరువాత అరిమతయి యోసేపు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో తెగించి యేసు దేహాన్ని ఇవ్వమని అడిగాడు. అడిగి తన కొరకై తొలిపించుకున్నటువంటి ఆ యొక్క సమాధిలో యేసు దేహాన్ని ఉంచారు. యేసు క్రీస్తు సిలువలో చనిపోయిన తరువాత మొట్టమొదటిగా మనుష్యులకు కలిగింది ఏంటంటే దేవాలయపు తెర పైనుండి క్రిందికి చినిగింది. అంటే పాపి అయిన మనుషునికి ఏ భేదము లేకుండా అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేక దేవుని యొద్దకు రాలేకపోతున్నటువంటి సమయంలో ఇప్పుడు ఏ భేదమును లేదు, అందరూ కూడా దేవుని సన్నిధికి, సముఖమునకు, దేవాలయమునకు, పరిశుద్ధ స్థలములోనికి రావడానికి దేవుడు అడ్డుగా ఉన్న ఆ తెరను చించేశాడు. యేసు క్రీస్తు శిలువ మరణము ద్వారా, పునరుత్థానముల ద్వారా జరిగేదేంటంటే పాపికి ఆశ్రయం, దేవుని దగ్గరకు రావడానికి వీలు కలిగింది. ప్రియులరా, తెర పైనుండి క్రిందికి చినిగింది, భూమి వణికింది, బండలు బద్దలైపోయినాయి, సమాధులు తెరవబడ్డాయి, అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచినాయి. అంటే అర్థమేంటో తెలిసిన, యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించిన తరువాత ఆయన సిలువ మీద నుండి సరాసరిగా ఎక్కడికి వెళ్ళారు? ఆయన తండ్రి దగ్గరకు వెళ్ళారా అంటే దేవుని వాక్యం అలా సెలవిచ్చటలేదు. ఆయన సిలువ మీద నుండి ప్రాణాన్ని దేవునికి అర్పించిన తరువాత, అప్పగించిన తరువాత ఆయన సరాసరి ఆరోహణమయ్యాడు. ఆరోహణమాయనగా భూమి యొక్క క్రింది భాగములకు దిగెనని అర్థము. ఆ యొక్క వాక్యాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనములో మనము చూడగలుగుతాం ప్రియులారా. ఆ యొక్క ఆరోహణమాయనంటే భూమి యొక్క క్రింది భాగములకు దిగాడు. ఎందుకు భూమి యొక్క క్రింది భాగములకు, పాతాళములోనికి ఆయన వెళ్ళవలసి వచ్చింది అని గనక మనము ఆలోచన చేసినట్లయితే, ఆయన భూమి యొక్క క్రింది భాగాలకు వెళ్తున్నారు గనుకనే భూమి వణికింది. ఆయన వెళుతున్న ఆయన స్పర్శకు అనేక మంది పరిశుద్ధులు లేచి అనేకులకు కనబడినట్లుగా మనము చూస్తున్నాం. అయితే ఆయన భూమి యొక్క క్రింది భాగములకు, పాతాళమునకు ఎందుకు వెళ్ళాడయ్యా అంటే, ఆ యొక్క పరదైసులో అనగా దేవుని యొక్క పరిశుద్ధులు, విశ్వాస వీరులు అనేక మంది పరదైసులో ఉన్నారు. అయితే ఆ పరదైసు పాతాళములో సాతాను దానిని బంధించాడు. ఎందుకనగా ఈ యొక్క పరదైసులోనికి చేరినటువంటి వారందరూ పరలోక సుఖ సంతోషాలను అన్నిటినీ అనుభవించకుండా వాడు బంధించాడు. కారణమేమిటయ్యా అంటే, అందరూ కూడా సంపూర్ణ విడుదల విమోచనము పొందాలంటే క్రయధనం చెల్లించాలి. ఆ విమోచన క్రయధనం చెల్లించడానికి యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములోనికి వచ్చారు. ఆయన గురించి ఒక మాట ఉంటది, జగదుత్పత్తి మొదలుకొని వధించబడిన గొర్రె పిల్ల. ఈ జగత్తుకు పునాది వేయబడినప్పటి నుండి ఎంతమంది ఈ లోకములోనికి వచ్చారో ఎందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉంటుండగా అందరి కొరకు ఆయన ప్రాణమర్పించడానికి వచ్చినటువంటి వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల ప్రియులారా.
ఆ యొక్క సిలువలో మరణించుట ద్వారా ఇప్పుడు చెరపట్టబడినటువంటి ఆ పరదైసును విడిపించటానికి ఇప్పుడు ఆరోహణమయ్యాడు. భూమి యొక్క క్రింది భాగములకు దిగాడు. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనములో దెబోరా అబీనోయము ఒక కీర్తన పాడారు. కుమారుడా లెమ్ము, చెరపట్టబడిన వారిని చెరపట్టుము. ఇదొక ప్రవచనాత్మకమైనటువంటి వచనం. ఇంకా కీర్తనల గ్రంథములో 68వ అధ్యాయము 18వ వచనములో చూచినట్లయితే ఒక మాట ప్రవచనాత్మకంగా తెలియచేయబడింది ప్రియులారా. అది ఏమిటయ్యా అంటే, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. నీవు ఆరోహణమైతివి, నీవు భూమి యొక్క క్రింది భాగములకు దిగావు. నీవు పట్టబడిన వారిని, ఎవరినైతే సాతాను పట్టి బంధించాడో వారిని నీవు చెరపట్టుకొని పోతివి అన్న ప్రవచనము ముందు నెరవేరింది ప్రియులరా. అదే రీతిగా ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, సరాసరి ఆయన భూమి యొక్క క్రింది భాగములోనికి వెళ్ళాడు. ఎఫెసీ 4:8లో ఆ మాటను మనము చదవగలుగుతాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెను. ఈవులనగా గిఫ్ట్స్ అనుగ్రహించెను. ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి శత్రువగు సాతాను ఎలాగైతే పరిశుద్ధులను పరదైసును ఎలాగైతే చెరపట్టాడు, ఇప్పుడు ఆయన ఈ యొక్క ఆరోహణమై ఆ పాతాళమునకు వెళ్ళి ఆయన ఏం చేశాడంటే, కొలస్సీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయములో 15వ వచనములో చెబుతాడు, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులకు కొట్టి, విరోధముగా ఉన్న రుణపత్రముగా ఉన్న పత్రాన్ని, అడ్డముగా ఉన్న దానిని మేకులకు కొట్టి, దాని చేవ్రాతనంతటినీ కూడా యేసయ్య తుడిచివేసి, ఇక పరలోకములో దేవుని మహిమలో దేవుని యొక్క రాజ్యాన్ని దేవుడిచ్చేటువంటి ఈవులనన్నిటినీ స్వతంత్రించుకోవటానికి ఏ అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములనన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ జయోత్సాహముతో ఆయన సిలువలో విజయాన్ని సాధించాడు. సిలువలో చేయవలసిందంతా చేసి ఆ జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి. కనుక ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే క్రయధనాన్ని చెల్లించేశాడు. ఎవరైనా సరే ఇది వరకు చిన్నప్పుడు దూడలు కానీ గేదెలు ఏదైనా సరే చేనును పాడు చేస్తే వాటిని తీసుకొని బందీల దొడ్లో పెట్టేవారు. ఆ దూడగలిగినటువంటి వాడు ఆ పశువును మరలా బయటకు తీసుకురావాలంటే దానికి వేయబడినటువంటి జరిమానా రుసుమును చెల్లించి దాన్ని విడిపించుకొని తీసుకొని రావాలి. అలాగే యేసయ్య ఆ రుసుమునంతటినీ కూడా, ఆ జరిమానానంతటినీ కూడా సిలువలో చెల్లించేశాడు. ఆయన విలువైన రక్తాన్ని చిందించేశాడు. చిందించేసి ఆ చేసిన దానిని రసీదుగా తీసుకొని పాతాళానికి వెళ్ళి ఆ రసీదు చూపించి ఆ చెరపట్టబడినటువంటి ఆ పరదైసును చెరను చెరగా పట్టుకొని ఇప్పుడు తీసుకొని వచ్చాడు ప్రియులరా. ఎంత గొప్ప విషయం ప్రియులరా. కనుక ఇప్పుడు మనం గమనించవలసినటువంటి విశేషం ఏమిటంటే, ఇప్పుడు ఆయన చెరను చెరగా పట్టుకొని తీసుకొని వచ్చేసాడండి. ఆదివారమున ఆయన లేచేటప్పుడు ఆ పరిశుద్ధులందరినీ కూడా ఆయన తీసుకొని చెరగా వచ్చాడు. అందుకని ఆ పునరుద్ధాన దినంలో కూడా అనేక మంది పరిశుద్ధులు కనబడినట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైన దేవుని ప్రియులరా, కనుక ఇప్పుడు మనము అపరాధముల నిమిత్తం, మన పాపముల నిమిత్తం, మనకు విరోధముగా రుణముగా ఉన్న ప్రతి దానికి కూడా ఇక ఏదియును కూడా మనలను ఆపకుండా, మనలను అడ్డగించకుండా, మనకు సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు, దేవుని మహిమను స్వతంత్రించుకోవడానికి కావలసినదంతయును కూడా ఆయన సిలువలో ఆయన చెల్లించి మనకు పూర్ణ విడుదలను కలుగచేశాడు. ఇప్పుడు యేసు క్రీస్తు వారిని అందరినీ కూడా విడిపించుకొని వచ్చి వారికి ఈవులను అనుగ్రహించిననుంది. ఈవులనగా గిఫ్ట్స్ అంతే, బహుమతులు ఇచ్చాడు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు కలిగినాయి. కానీ సంపూర్ణమైనటువంటి మహిమ ఎప్పుడంటే వారు అనుభవించవలసింది మనతో పాటుగానే. మనము లేకుండా వారు మనకన్నా ముందుగా బావుకునేదేమీ లేదు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము ఆఖరి వచనాల్లో చెప్తాడు, వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారమైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను గనుక వీరు వాగ్దాన ఫలమును అనుభవింపలేదు. దేవునికి స్తోత్రం. తర్వాత మనతో పాటే వారు, వారితో పాటే మనం. దేవునికి స్తోత్రం. దేవుడు మన కొరకు ఉన్నతమైన వాటిని, శ్రేష్టమైన వాటిని మనకు దాచి ఉంచాడు ప్రియులరా. కనుక ఇక మానవుణ్ణి దేవుని పిల్లలను చెరపట్టడం అనేటువంటిది ఇక సాతాను యొక్క వల్ల కాదు ప్రియులారా. ఎవరైతే యేసుక్రీస్తు దగ్గరికి వస్తారో, యేసుక్రీస్తుకు హృదయం సమర్పిస్తారో, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి వారి పాపాలు ఒప్పుకొని ప్రభువా నన్ను రక్షించని రక్షణ పొందుతారో వారిని ఇక ఏ మాత్రమును కూడా సాతాను చెరపట్టలేడు, బంధించలేడు. అంతము వరకును కూడా మనలను కాపాడుటకు, రక్షించుటకు ఆయన సమర్థుడైన దేవుడు గనుక నీవెంత మాత్రమును చింతపడుకోకుండా, ఎంత మాత్రము భయపడకుండా, ఎంత మాత్రము సందేహించకుండా, ఎంత మాత్రము కలవరపడకుండా, ఎప్పుడూ కూడా నీవు వెనుక తిరగకుండా, ఎప్పుడూ కూడా నీవు భయపడకుండా ప్రతి సమయములో నీ ప్రతి అవసరత కొరకు సమయోచితంగా దేవుని కృపాసనము దగ్గరకు చేరుకుని దేవుని కృపను పొందుకుంటూ, దేవుని సహాయం పొందుకుంటూ మనము ముందుకు సాగిపోవాలి. అలాంటి కృప దేవుడు మనందరికీ మెండుగా దయచేయునుగాక. ఆమేన్. God bless you. ప్రభువా, ఈ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నాయన బిడ్డల యొక్క జీవితాల్లో ఫలింపజేసి నీవే మహిమ పొందండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముగా బ్రతిమలాడి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.